హవనవ్యాచ మృడయా కామవస్యురాచతే తత్రాయామి బ్రహ్మణ వందమానస్తదాశాస్తే యజమానో హవిర్భిః అహేళమానో వరుణేహ పోత్రిషగుం సమాన ఆయ ప్రమాషే వరుణాయ నమః. శాంతిః అస్తు అస్తు పుష్టిః అస్తు తథాస్తు తథైవాస్తు. నేటి ఈ సభా కార్యక్రమాన్ని ప్రారంభించుకునేటటువంటి సదుద్దేశ్యమైనటువంటి వక్తలకి, సద్భావమైనటువంటి ప్రజా బంధువులకి, సేవకులకి, సేవా గణ నాయకులకి, సభ్యులకు, అలాగే వక్తలకు, ఆ సభ్యుల యొక్క సమూహ నాయకత్వానికి కూడా ప్రత్యేకమైనటువంటి సౌభాగ్యలక్ష్మి ఆశీర్వచనాన్ని అందిస్తూ ఈ సభా నాయకత్వంగా మన యాబలూరి లోకనాథ శర్మ గారు రావడం చాలా ఆనందనీయం, ప్రశంసనీయం. మీ కరతాళధ్వనులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటూ, అలాగే మన కరుమారి అమ్మవారి నిర్వాహకులైనటువంటి కరుమారి స్వామీజీ వారికి కూడా శివోహంతో ఆహ్వానాన్ని అందిస్తూ, మరి స్థాపకాః శ్రీ శివజ్ఞానపీఠం నామకాః శ్రీ శివాచార్య స్వామి తథైవ సంభాషితః అస్మిన్ తథైవ అహంలో అంటూ ఈ యొక్క కార్యక్రమంలో చాలా మంది మహిళామణులు చాలా చాలా పట్టణ ప్రాంతాల నుండి, విజయనగరం, కరీంనగర్ తదితర ప్రాంతాల నుండి ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి యొక్క మారుమూల పుర ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి భగవత్ బంధువులకు పేరు పేరున ఆశీర్వాదాన్ని అందిస్తూ, ఇంతటి ప్రయత్నాన్ని అకుంఠిత దీక్షతో, వరుణుని యొక్క అనుగ్రహముతో, వరుణ శక్తితో అపారమైనటువంటి సచేల స్నానాన్ని ఆచరిస్తూ అమ్మని దర్శించే భాగ్యం మనందరికీ కల్పించినటువంటి కనక కాపు శ్రీనివాసు కూడా విశేషమైనటువంటి ఆశీర్వాదాలతోటి ఒక్క విషయంగా మనం సంభాషించుకుంటే, సంవత్సరంలో ఒక్కసారైనా సరే సచేల స్నానాన్ని ఆచరి చాలా స్నానాలు చెప్పబడ్డాయి. అందులో కటాక స్నానం, వాపీకూప కటాకములతో సైతముగా జలపాతాలు సహజమైనటువంటి శక్తిని అనుగ్రహించేటటువంటివి. వాటితో సింధు స్నానం అంటే ఆకామావై ఆషాఢ మాసంలోను, కార్తీక మాసంలోను, మాఘమాసంలోను, వైశాఖ మాసంలోను నాలుగే మాసాల్లో ఆచరించేటటువంటి యొక్క విశేషమైనటువంటి స్నానం సింధు స్నానం. అంటే సముద్ర స్నానాన్ని ఆచరించాలి. దానిలో మనం తెలుసుకోకుండా తెలియజెప్తూ దుర్గమ్మ ఆశీర్వాదంగా దుర్గమ్మ ఆశీర్వాదంగా పులకరించేటటువంటి యొక్క వరుణ జల్లులతోటి మనం స్నానాన్ని ఆచరిస్తూ, సతేల స్నానాన్ని ఆచరిస్తూ మన అకుంఠిత దీక్షని, మన హరిద్ర కుంకుమలని, సౌభాగ్య వ్రతాన్ని, సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పించేటటువంటి భాగ్యం మనకి ఈ రోజు గురువారం అమావాస్య రావడం చాలా సంవత్సరాల తర్వాత సంభవించినటువంటి దివస్. అటువంటి విశేషమైనటువంటి కార్యక్రమానికి మనం ప్రతినబూనాం. తప్పక అందరూ కూడా అమ్మవారి సన్నిధికి చేరి ఈ కుంకుమలని సమర్పిద్దాం. సరే, తరువాత ఏం చేద్దాం అంటే, ముందుగా ఏం చేద్దాం అంటే సంయమనంగా, శాంతంగా, శబ్దధ్వని రాకుండా శబ్దధ్వని రాకుండా అక్కడక్కడ మాటలు వినిపిస్తూ ఉన్నాయి మాకు, అక్కడక్కడ ఇంకా మాటలు వినిపిస్తూ ఉన్నాయి, అక్కడక్కడ ఇంకా మాటలు వినిపిస్తూ ఉన్నాయి. మనమందరము భగవంతుని యొక్క భక్తులు అంటే శాంతానికి ఆలవాలంగా ఉండాలి. మనం దేనినైనా ప్రతినభూని చేయగలగాలి. చక్కటి వస్త్రధారణ, ఒకటే సింధూర వర్ణం. మనం ఈ మధ్య చేసుకున్న ఏంటది? సింధూర్, ఆపరేషన్ సింధూర్ అనే ఓ యుద్ధం. దాని యొక్క నినాదం మన భాగ్య దేశం యొక్క సంరక్షణ, మన భాగ్య దేశం యొక్క సంరక్షణ. ఆ భాగ్య దేశం యొక్క ఆకార సాకారమైనటువంటి సౌభాగ్య వస్త్రధారణ అక్కడ నాటి ఆపరేషన్ సింధూర్ని ఇక్కడ ప్రతిబింబించే విధంగా మీ యొక్క సింధూర వస్త్రధారణ ఉండడం చాలా ప్రశంసనీయం. సౌభాగ్య ఆశీర్వాదం, భాగ్య ఆశీర్వాదం. కనుక మీరందరూ క్రమశిక్షణగా, ఇంకా శబ్దాలు వినిపిస్తున్నాయి మాకు. ఆ వాక్ శబ్దాలు అమ్మని స్మరించేవైతే బాగుంటాయి. ఆ వాక్ శబ్దాలు అమ్మని దర్శించడానికి తపనలో శక్తి, కాళ్ళకి కావలసినటువంటి నడక శక్తికి ఉపయోగపడితే బాగుంటాయని సూచిస్తూ ఒకసారి గురుస్మరణ చేద్దాం. జయ సచ్చిదానంద నమోస్తుతే, శివ సచ్చిదానంద నమోస్తుతే, హరి సచ్చిదానంద నమోస్తుతే, శివ సచ్చిదానంద నమోస్తుతే, శివ సచ్చిదానంద నమోస్తుతే, శివ సచ్చిదానంద నమోస్తుతే. మీకు అసలు ఇక్కడ ఇంతమంది ఉన్నారా? మనం దుర్గమ్మని దర్శించడానికి వెళ్తున్నామా? మనలో ఆ ఆర్తి కంఠ ధ్వనిలో కనిపించట్లేదే. ఒక్కసారి ముక్త కంఠంతో సుస్వరంగా పలికితే దుర్గమ్మ కొండ దిగి వచ్చి మనకి దర్శనం ఇవ్వాలి మన కంఠస్వరంలో. బలో జై దుర్గా భవానికి. ఆహాహా, చాలా ఆనందం అనిపించింది. బోలో జై దుర్గా భవానికి. విజయనగరం ఇంకా వినిపించలేదు. బోలో జై దుర్గా భవానికి. కరీంనగర్ ఇంకా పలకరించలేదు. బోలో జై దుర్గా భవానికి, బోలో జై దుర్గా భవానికి. ఇదే ఉత్సాహం భజనలో కూడా కనిపిస్తేనే మన యొక్క తాండవ శక్తి ఏంటి అనేటటువంటిది దుర్గమ్మకి తెలుస్తుంది. తెలియరావాలి అంటే ఈ గొంతుక బయటికి పలకాలి. ఆ గొంతుక పలికితేనే ఈ నరాలన్నీ కూడా చైతన్యం పొందుతాయి. ఇంకెక్కడెక్కడ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక్కసారి అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, అదిగో దుర్గా, అదిగో దుర్గా, కొండపైన దుర్గా, ఇదిగో దుర్గా. ఎక్కడ కొండపైన దుర్గా అంటే మీ రూపంలో ఉందిరా దుర్గా శక్తి, మీ మాతృమూర్తి శక్తి స్వరూపంలో ఉందిరా ఆ దుర్గామాత. అదిగో దుర్గా అంటే ఇదిగో దుర్గా. కాబట్టి మీరు ధారించిన మీరు ధరించినటువంటి వస్త్రాలు, మీరు చేసేటటువంటి భజన, మీరు ఈ రోజు సమర్పించబోతూ ఉన్నటువంటి సౌభాగ్య ద్రవ్యం మన భాగ్యానికి ఆకారాలని గుర్తించి మరలా ఒక్కసారి భజన చేద్దాం. మీ అందరి కోసం నా కంఠంలో ఉన్నటువంటి శక్తిని, నా తపశ్శక్తిని ప్రేరణాత్మకమైనటువంటి పదాల రూపంలో మీకు మేము ప్రేరణ చేస్తున్నాం. ఇంకా శబ్దాలు వినిపిస్తున్నాయి అంటే అర్థం మా గొంతు అక్కడ వినపడలేదా, వారి యొక్క నిష్పత్తిని మేము ఇంకా ఈ తపశ్శక్తి సరిపోలేదా, ఇంకా వినిపిస్తూనే ఉంది మాకు ఆ కంఠధ్వని. ఒక్కసారి మరలా ఒక్కసారి మనం జయ సచ్చిదానంద నమోస్తుతే, శివ సచ్చిదానంద నమోస్తుతే, హరి సచ్చిదానంద నమోస్తుతే, హరి సచ్చిదానంద నమోస్తుతే, శివ సచ్చిదానంద నమోస్తుతే, భజ సచ్చిదానంద నమోస్తుతే, భజ సచ్చిదానంద నమోస్తుతే, హరి సచ్చిదానంద నమోస్తుతే, శివ సచ్చిదానంద నమోస్తుతే, శివ సచ్చిదానంద నమోస్తుతే. ఓం భగవానికి, గురు భగవానికి, ఆచార్య పరంపరకు, శివాచార్య పరంపరకు. చాలా ఆనందం. చాలా చాలా ప్రాంతాల నుండి ఇక్కడికి మా శ్రీనివాస్ దేవుడికి, మా శ్రీనివాస్ గొంతుకకి, మా శ్రీనివాస్ వాణికి ఇంత శక్తి ఉంది అని నిరూపించినందుకు మరలా ఒకసారి మీ కరతాళ ధ్వనులతో. చాలా సామాన్యమైనటువంటి భక్తుడు అంటే హితమైనటువంటి సంకల్పం కలిగినటువంటి శక్తివంతమైనటువంటి భక్తుడు శ్రీనివాస్. వారాహి అనుగ్రహం కలగాలని, శ్రీనివాస్ ఈ ప్రత్యంగిర అనుగ్రహం కలగాలని, శ్రీనివాస్కి దశమహావిద్యల యొక్క ఆశీర్వాదం కలగాలని. ఐగిరి నందిని నందనోదిని విశ్వవిలాసిని నందినుతే గిరివరసురగిరోగిని వర్ధిని విశ్వవిలాసిని విష్ణునుతే భగవతి వేషిని కుటుంబ కుటుంబిని దేవి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య కపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య కపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య కపర్దిని శైల జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య కపర్దిని జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య కపర్దిని. ఐ నిజ నింసతి మాత్ర నిరాకృత ధామ్ర నిరోచిత భూమతలే ధామ విషణ్యతమే నిజ నిజ సావిత్ర కీర్తనతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య కపర్దిని జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య కపర్దినుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య కపర్దిని శైలసుతే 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 శైలసుతే. బోలో రాజదుర్గాంబికా భగవతీకి. ఇదేనా మన శక్తి. బోలో రాజదుర్గాంబికా భగవతీకి, బోలో రాజదుర్గాంబికా భగవతీకి. ఇంకా ప్రశంసనీయం ఏంటంటే నదీ తీరంలో ఉన్నాం, గురువుల యొక్క శక్తితో అనుగ్రహంగా ఉన్నాం. మరి మీరు రకరకాల ప్రాంతాల నుంచి వచ్చారే, త్రివిధమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి ఆచార్యులు యాదలూరి లోకనాథ శర్మ గారు చాలా విశేషమైనటువంటి ఋషివర్యులు. వారు మన టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచారక్ ఉప జాతీయ అధ్యక్షులు అయినటువంటి యాదలూరి లోకనాథ శర్మ గారు నిత్యోపాసకులు, నిత్యం శ్రీచక్ర నవావరణ అర్చన జరిపేటటువంటి వారు. అలాగే మన కురుమారి స్వామీజీ గతంలో ఒక చండీ యాగాన్ని నిర్వహించారు వైభవంగా. తరువాత అమ్మవారి అనుగ్రహాన్ని కూడా పొంది ఉన్నారు మన కరువారి స్వామీజీ. మరి అంత విశేషవంతమైనటువంటి తపశ్శీలులతో భాగంగా మీ ముందు ఒక వాణిని వినిపిస్తూ ఉన్నటువంటి శివాచార్య స్వామి లక్ష వెండి పుష్పార్చనని వైభవంగా జరిపి వైభవ సప్త సుబ్రహ్మణ్య యాగంలో భాగంగా సంచారాన్ని చేసి రథయాత్రని నిర్వహించి ఒక వెయ్యి వెండి నాగ పడగల వ్రతాన్ని కూడా జరిపి ఉన్నాం. ఇంతేకాకుండా మా శ్రీనివాస్ ద్వారా చాలా కార్యక్రమాలని మన ఆధ్వర్యంలో నిర్వహించాం. ఇదొక మరువలేని, మరుపరాని, మరిచిపోని ఓ దివస్ అంటే గురువారం అమావాస్య. అమ్మవారికి ప్రీతికరమైనటువంటి లక్ష్మీవారం అని కూడా దీనికి ఒక పేరు. ఏం పేరండి? లక్ష్మీవారం అని పేరు. ఒరే ఈరోజు లక్ష్మీవారం రా, అలా చేయకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అలా లక్ష్మీవారమైనటువంటి దివస్ దుర్గా అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు ఈ రోజు. గురువారం కలిసి రావడం, అమావాస్య కలిసి రావడం, అందులో విశేషంగా నదీ తీరంలో మనం భజన సంకీర్తనలు చేయడం ఎంత పుణ్యఫలం అంటే అది చెప్ప నరం కాదు. బలో దుర్గా భవానీకి. అటువంటి సేవని సంకల్పించినటువంటి శ్రీనివాస్కి మరలా మీ కర్తాలధ్వనులతో ప్రశంసనీయమైనటువంటి పుణ్యాన్ని, ఆశీర్వాదంతో కూడుకున్నటువంటి పుణ్యాన్ని అతనికి అందిస్తూ తదుపరి ఇక్కడ మన ప్రాంతాలలో ఎవరెవరు సేవకులు ఇక్కడికి విచ్చేశారని ఊరి పేర్లతో సైతంగా ఇక్కడ రకరకాల ప్రదేశాల నుండి విచ్చేసినటువంటి వక్తలందరికీ లీడర్స్ ఉంటారు కదా, అమ్మా మేము పలానా చోట పిలుపు వచ్చింది పసుపు కుంకుమ సమర్పించడానికి వెళ్తున్నాము, ఆ లీడర్స్ అందరికీ ముందుగా ఆశీర్వాదాలు మీ కరతాళ ధ్వనులతో టీమ్ లీడర్స్ కి. తదుపరి మన టీమ్ లీడర్ పిలిస్తే మనం వచ్చేసాం, మరి మన ఘనత ఉంటుంది కదా. ఎవరి ఘనత? మన ఘనత, సేవకుని ఘనత. ఆశీర్వాదం మన కరతాళ ధ్వనులతో. మరి ఇంతటి కార్యక్రమం అంటే వెంటనే రాదు కదా, దానికైనా మూలధనం ఖర్చు అవుతుంది, ఒకరికొకరితో సహాయ సహకారాలు ఉంటాయి కదా. అటువంటి కర్తలందరికీ ఆశీర్వాదం మన కరతాళ ధ్వనులతో. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రశంసనీయమైనటువంటి వ్యక్తులు, శక్తి స్వరూపమైనటువంటి మానవులందరికీ మీ కరతాళధ్వనులతో ఆశీర్వాదాన్ని అందిస్తూ మంత్రపూర్వకమైనటువంటి ఆశీర్వాదాన్ని మేము అందించాలని ప్రయత్నం చేస్తాం. ఓం ఇమం యజ్ఞమశ్వినః యజమానం యథా ప్రవ్యతానో ప్రహితశర్మ అందరూ ఒకసారి కళ్ళు మూసుకోండి. ఓం కళ్ళు మూసుకోవాలి. ఓం పదకొండు సార్లు ఓం దుర్గాయై నమః. అందరూ కూడా ఓం దుర్గాయై నమః. మరి మనకి ప్రతిదానికి ఒక సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పాన్ని చేద్దాం. మమ ఉపాత్త సమస్త దురిత అక్షయ ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం పరమేశ్వర శ్రీ దుర్గా పరమేశ్వర అనుగ్రహ ప్రదేశే నదీ తీరే భగవతి కృష్ణవేణి సన్నిధౌ కృష్ణవేణి సన్నిధౌ మమ సౌభాగ్యతాః ప్రాప్త్యర్థం సౌభాగ్య భాగ్య ద్రవ్య సమర్పణాంగం కరిష్యే ధారయిష్యామి. అస్మిన్ దినే నామః సంవత్సరః విశేషతః. ఇప్పుడు ఏమి ఐలో నడుస్తుంది చెప్పారు చూడండి మన శర్మ గారు, యాభై లోకనాథ శర్మ గారు చెప్పారు. ఏం చెప్పారు? నిన్నటిదాకా ఐలో నడిచింది అంటే మనం దక్షిణాయన పుణ్యకాలే ఆషాఢమాసే ఆషాఢమాసే అమావాస్య అమావాస్య అని
కొంచెం ముచ్చట్లు ఆపండి కదా, ముచ్చట్లు పెట్టుకోవడానికి వచ్చింది వీళ్ళు.
బృహస్పతివాసరే బృహస్పతివాసరే అగ్నిరే భగవతీ పీతయే సత్యనివాసిని
వదినా.
అనుగ్రహ సిద్ధ్యర్థం శైల నివాసిని దుర్గా ప్రీతయే మమ జన్మ నక్షత్ర జన్మరాశి ప్రజా ఏ గ్రహాః అత్ర స్థానేషు స్థితాః తైః తైః క్రియమాణ కరిష్యమాణ సూక్ష్మ సర్వారిష్ట శాంత్యర్థో అస్మిన్ దినే గ్రహదోషాది నివృత్త్యర్థో భగవతీ ప్రీతయే దుర్గా ప్రీతయే ప్రత్యంగిరా ప్రీతయే వారాహి ప్రీతయే బగళా ప్రీతయే చిన్నమస్తా ప్రీతయే నవదుర్గా ప్రీతయే దక్షిణాదిత్యా ప్రీతయే శ్రీ భక్తి సౌభాగ్య కుంకుమ శూలం వస్త్ర తదితర ద్రవ్యాన్ని పంచసౌభాగ్యః సమర్పణార్థం అస్మిన్ దినే ధార్యామి కరిష్యే. అందరూ
సౌభాగ్యః ప్రాప్త్యర్థం కన్యాః ఫలక్షమః ప్రాప్త్యర్థం మమ సహకుటుంబానాం వ్యాపారిణాం వ్యాపారాభివృద్ధ్యర్థం ఉద్యోగినాం ఉద్యోగాభి వృద్ధ్యర్థం. మన దేశానికి వెన్నుముక వ్యవసాయం. ప్రతి రైతు భాగ్యమే మన భాగ్యం. కానీ ఈరోజు పంటల యొక్క పరిస్థితులు మనకు తెలుసు. కానీ వ్యవసాయాభివృద్ధ్యర్థం రైతు బాగుంటేనే మనకి ఆహారం. ఈ జీవుడి మనుగడ సాగించాలి అంటే, ఆయుష్ ప్రాప్తించాలి అంటే రైతు మనుగడ చాలా ముఖ్యమైనటువంటి పాత్ర. అటువంటి ప్రతి రైతు కూడా బాగుండడం కోసం వ్యవసాయ వ్యవసాయాభివృద్ధ్యర్థం సర్వేషు బాల్య యవ్వన కౌమార వయోః వార్ధక్యేషు, ఇక పుట్టిన శిశువు నుండి ముక్తి సాధన చేసే వానప్రస్థం వరకు అన్ని దశల వారికి కూడా చెప్పేశాం మనం. కామ్యత విజ్ఞాప్య శ్రీ దుర్గాంబికా అనుగ్రహం దేహి. నమస్తస్యే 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 నమస్తస్యే. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా. నమస్తస్యే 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 నమో నమః నమో నమః. యా దేవీ సర్వభూతేషు చేతనే యదిధీయతే. నమస్తస్యే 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 నమో నమః నమో నమః నమో నమః. ఆదుర్గే నమస్తస్యే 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 నమో నమః నమో నమః నమో నమః. అందరూ అమ్మవారికి నివేదించిన తల్లి, సమస్త అందరూ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, గ్రామాలు బాగుండాలి, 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 సంపదలు బాగుండాలి. ముఖ్యమైనటువంటి సలహా ఆలోచన కలగాలి, వైదిక సంస్కృతి బాగుండాలి, మన భారతీయమైనటువంటి మన యొక్క భారతీయ సాంప్రదాయం నిరంతరం వృద్ధి చెందాలి, మన సంస్థలన్నీ బాగుండాలి, మన సేవా సంఘాలన్నీ బాగుండాలి. ఆ నాయకత్వాన్ని వహిస్తున్నటువంటి టీం లీడర్స్కి ఆరోగ్యం ఉండాలి, సేవకులకి ఆరోగ్యం ఉండాలి. ఇలాంటి సంకల్పాల్లో మునుముందు మీరు ఇంకా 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 పాల్గొనేటటువంటి యొక్క ప్రాణశక్తి మాకు బాగా ప్రాప్తించాలి అనేటటువంటి యొక్క ఆలోచనని మనం కోరుకుంటూ ఈ యొక్క సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తూ యాదలూరి లోకనాథ శర్మ గారి అలాగే మన కరుమారి స్వామీజీ ద్వారా అలాగే శివాచార్య స్వామి అనుగ్రహంతో మీరు ఇంకా బాగుండాలని ఆశీర్వదిస్తూ దుర్గా అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పణ చేస్తూ తదుపరి ఏ దుర్గా అమ్మవారికి అంటే దుర్గా నదీ తీరంలో ఉండేటువంటి అమ్మవారికి సమర్పణ చేసి దుర్గా అమ్మవారి దగ్గర నుంచి నుండి నడుచుకుంటూ పాదయాత్రగా క్రమశిక్షణగా డివైడర్ నుండి వాహనాలు వస్తాయి. దయచేసి ఫాలో అవుతూ స్వామీజీని దాటకుండా స్వామీజీల వెనకాల మీ యొక్క సంఘంలో నియమం ఉందని తెలియజేస్తూ మేమందరము క్రమశిక్షణగా ఉంటామని చెప్తూ మొదట మాలో నిలబడిన వారి నుండి చివరి మాలో నిలబడిన వారందరికీ ఆశీర్వాదమే. ఎక్కడా తూచుకోకుండా క్రమశిక్షణగా ముందుకు సాగుతూ గణపతి స్వామి దగ్గర కొబ్బరికాయ కొట్టి తదుపరి నడుచుకుంటూ దుర్గమ్మ సన్నిధానం కనకదుర్గానగర్లో ఉన్నటువంటి వైపుకి వెళ్తారు. Please, you are all devotees and now మీరు వినండి, తప్పనిసరిగా నేను చెప్పే ప్రోటోకాల్స్ అందరినీ ఫాలో అవ్వండి. You are prepared. మీరు మీ ఇంట్లో ఒకే ఆలోచన పెట్టుకోండి, ఒకే ఆలోచన పెట్టుకోండి. ఏంటంటే అమ్మవారి పసుపు కుంకుమ, దుర్గా అమ్మవారి పాత్రోత్సవం నమస్కారం, కొబ్బరికాయ, తదుపరి యాత్ర నడుచుకుంటూ కనకదుర్గా నగరం, తదుపరి విశేషంగా ప్రయాణం, ఆ తర్వాత అమ్మవారి దర్శనం, పసుపు కుంకుమ సమర్పణ, తదుపరి మీ అందరితో రాజగోపురం ముందు చిత్రావళి మీకు మాకు గుర్తుండిపోయే ఫోటో ఒకటి అందరితో తీసుకుందాం. తదుపరి ఈ కార్యక్రమాన్ని ముగించుకుని సేవకులందరూ చక్కగా ప్రయాణించాలని, ఆరోగ్యంగా తిరిగి ఇళ్లకి చేరి మీకు అమ్మ యొక్క ఆశీస్సులు ప్రాప్తించాలని ఆశీర్వదిస్తూ శివోహం. జయ దుర్గా నమో నమో.